అంటే ఈ ఉద్యమం జరుగుతున్న సమయంలో మీరు కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. అప్పుడు మన బిడ్డలను కొడతా ఉంటే, మన బిడ్డల మీద కేసులు పెడతా ఉంటే, ఉద్యమ సమయంలో విచక్షణ రహితంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటే ఎప్పుడన్నా బాధపడ్డారా?
100%. నీకు చిన్న ఉదాహరణ చెప్తా. అంటే మా కంపెనీ 30 సంవత్సరాల నుంచి ఉంది. అంటే బిజినెస్ హౌస్, అందరు బ్రదర్స్ కలిసి చేసుకుంటారు.
ఓకే. ఓకే.
అందరం అన్నదమ్ములు ఉన్నాం. మేము కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం టైంలో ఒక 9 నెలలు 10 నెలలు అసలు ఒక్క ఇల్లు కానీ ఒక అపార్ట్మెంట్ కానీ అమ్మలేదు.
ఆహా! ఓకే.
అసలు అమ్ముడిపోతలేవు. ఇంకా టోటల్ అజిటేషన్ అప్పుడు రియల్ ఎస్టేట్ స్తబ్దత అయిపోయింది, ఇంకా No activity.
ఓకే. ఓకే.
మాకు ఎట్లుంటుందంటే ఒక ప్రాజెక్టు ఫ్యామిలీలో చేస్తున్నప్పుడు ఆ ప్రాజెక్టుకి మనం ఒకటేసారి కాంట్రాక్టర్స్ని చేస్తాం, పని ఆపడానికి ఉండదు.
అవును.
ఒక 1000 అపార్ట్మెంట్లు ఉంటే ఒక 200-300 అపార్ట్మెంట్లు అమ్మినాక అమ్మిన వాళ్ళకు టైం లైన్ ప్రకారంగా డెలివరీ చేయాల్సిందే. నీ డబ్బు అమ్మినవా అమ్మలేదా, డబ్బు ఉందా లేదా అనేది క్వశ్చన్ కాదు. నువ్వు స్టార్ట్ చేసే ముందు చేస్తావా చేయవా అనేది మీరు నిర్ణయించుకోవాలి. So we are answerable to the people. అంటే వాళ్ళు అమ్మినప్పుడు వాళ్ళకి కొన్న వాళ్ళకి బాధ్యత. సో 9 నెలలు అయింది, ఒక అపార్ట్మెంట్ అమ్ముడుపోతలేదు. ప్రాజెక్ట్ ఏమో చేయాలి, డబ్బులు ఇంకా లోన్ తీసుకోవాలి, సైఫన్ చేయాలి, డబ్బులు ఇంకా ఎక్కువ అక్కడ నీ ప్రాజెక్ట్లో పెట్టాలి. ఈ క్రమంలో అన్నదమ్ములు అందరు కూర్చుని, అరే అజిటేషన్ నడుస్తూనే ఉన్నది, తెలంగాణ వస్తుందో రాదో, అనవసరంగా బిజినెస్ ఖరాబ్ అవుతుంది, తెలంగాణ అజిటేషన్ వల్ల హైదరాబాద్లో బిజినెస్లు కూడా దెబ్బతింటున్నాయి అని చెప్పేసి మా అన్నదమ్ములు మాట్లాడినారు. నేను ఉమ్మడి కుటుంబం కదా, అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుంటాం కదా. నేను అన్నాను, అన్నయ్య మా మంచిగానే చెప్పావు, కరెక్టే, బిజినెస్ పరంగా కరెక్టే, భగవంతుడు మన కుటుంబానికి కొంత గొప్ప ఆస్తి ఇచ్చిండు అన్నయ్య, అట్లీస్ట్ మనం బిజినెస్ లేకున్నా కూడా ఒక 2 సంవత్సరాలు తినడానికైతే తిండి ఉంది మనకు, మరి అది గుర్తుపెట్టుకుందాం.
ఇచ్చిండు. అవును. అవును.
తెలంగాణ కొరకు పోరాటం చేసే సమయంలో ఒక అడుగు వెనకేద్దాం ఇప్పుడు బిజినెస్లో, తెలంగాణ వచ్చినాక 3 అడుగులు ముందుకేసి బిజినెస్ చేద్దాం.
ముందుకు పోవచ్చు. Exactly.
This is what we are.
Okay.
So ఈ నేపథ్యంలో నేను ఆ రోజు ఉమ్మడి కుటుంబంలో నేను తెలంగాణ చేసినప్పుడు నా కుటుంబ సభ్యులకు, అన్నలకు, తమ్ముళ్ళకు చెప్పిన ముచ్చట ఇది. నేను ఆ రోజు చెప్పా, రాయలసీమలో పనిచేసిన, ఆంధ్రాలో పనిచేసిన, అక్కడికి ఇక్కడికి ఒక తరం డిఫరెన్సు.
ఎంత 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 తరం డిఫరెన్స్ ఉంది.
మన నాన్న BA LLB Urdu మీడియంలో ఉస్మానియాలో చేసిండు. వాళ్ళ నాన్న ధనవంతుడు కాబట్టి మన నాన్నకు మంచి చదువు ఇచ్చిండు, మనకు మంచి చదువు ఇచ్చిండు మన అందరి అన్నదమ్ములకు.
అవును. ఇచ్చిండు. కానీ
మరి ఎన్ని వేల కుటుంబాలు ఉన్నాయి పల్లెలలో, ఎన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి, వారికి సరైన విద్య లేదు, సరైన వసతి లేదు, తెలంగాణ వివక్షకు గురైంది, అభివృద్ధి లేదు.
అవును, లక్షల కుటుంబాలు. అవును.
మరి ఇవాళ 10 ఏళ్ళ కింద తెలంగాణ ఎట్లుండే, ఇవాళ ఎట్లున్నది, కళ్ళ కట్టినట్టుగా రుజువు అయింది కదా. ఈ తెలంగాణ నేను కోరుకున్నా ఒక అధికారిగా. సో నా వంతు కృషి నేను ఏ విధంగానైతే తెలంగాణకు ఆరాటపడ్డానో 100%
అంటే అప్పుడు మీరు ఆ టైంలో ఏవైతే చూసిర్రో, అంటే కృష్ణాలో పనిచేసిర్రు, అంటే ఆంధ్రలో పనిచేసిర్రు, రాయలసీమలో పనిచేసిర్రు, తెలంగాణలో పనిచేసిర్రు, ఈ మూడింటిని మీరు బేరీజు వేసుకున్నారన్నమాట ఆ టైంలో.
100% వివక్ష అనేది నాకు ఖచ్చితంగా తెలియదు.
అంటే
ఇంకోటి మీకు నేను 2002 నుంచి 4 వరకు మెదక్లో, ఉమ్మడి మెదక్లో ప్రాజెక్ట్ డైరెక్టర్గా చేశాను.
హ్మ్. ఓకే.
ఆ రోజు కొన్ని స్కీమ్స్ వస్తే, కొన్ని ప్రాజెక్టులు వస్తే, చిన్న చిన్న 10 కోట్లు 20 కోట్ల వర్క్స్ వస్తే, తెలంగాణ కాంట్రాక్టర్లు కాదు అవి చేసింది, ఆంధ్ర కాంట్రాక్టర్లు చేసింది అవి.
హ్మ్. ఓకే. ఆ! ఆ! హ్మ్.
సో వాళ్ళేది అంతే ఇక్కడ.
హ్మ్.
ఇది నేపథ్యం అనేది.
హ్మ్.
సో అందుకొరకు మీరు 10 ఇయర్స్లో ఎంత డెవలప్ అయింది?
అంటే మీరిప్పుడు అప్పుడు గూడా అంటే ఇప్పుడు ఆంధ్ర, తెలంగాణ పార్షియాలిటీ పథకాల రూపంలో చూపించేవాళ్ళు, ప్రాజెక్టుల రూపంలో చూపించేవాళ్ళు, నిధుల కేటాయింపుల విషయంలో కూడా చూపించేవాళ్ళు. ఆ పరిస్థితులు ఎప్పుడైనా ఎదుర్కొన్నారా మీరు ఉద్యోగంలో ఉన్నప్పుడు?
100%. అంటే బాధ అనిపించేది.
హ్మ్.
అంటే ఒక వర్క్ శాంక్షన్ అవుతుంది, ఏదో ఒక చెక్ డ్యామ్ శాంక్షన్ అవుతుంది పెద్దది, ఒక రోడ్ శాంక్షన్ అవుతుంది, 8 కోట్లు 10 కోట్ల వర్క్ అది.
అవును. హ్మ్. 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 హ్మ్.
తెలంగాణ కాంట్రాక్టర్ చేస్తే ఓ 10 కుటుంబాలు బతుకుతాయి.
బతుకుతాయి.
ఆ వచ్చిన లాభం ఏదో తెలంగాణ గడ్డ మీద ఖర్చు అవుతుంది, మన ఎకానమీ సర్క్యులేట్ అవుతుంది.
ఖర్చయితది. అవును.
మరి అదేదో ఆంధ్ర కాంట్రాక్టర్కి పోతే ఈ కుటుంబాలు ఏ కుటుంబం లాభపడుతుంది?
హ్మ్. హ్మ్.
ఆయన కింద చిన్న వర్కర్ కూడా ఆంధ్ర వాడు వచ్చే ఇక్కడికి.
హ్మ్.
మరి ఇది పరిస్థితి మనకు.
హ్మ్.
ఇది జరిగింది కూడా
అంటే ఈ నేపథ్యం ఉంది కాబట్టికే మీరు కేసీఆర్ గారికి ఈజీగా కనెక్ట్ అయ్యారు.
ఈజీగా. అంటే నేను చెప్పాను కదా, నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను, తెలంగాణ వచ్చిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పకుండా ఒక క్యూ కట్టుకొని, మా అన్న కూడా ఐఏఎస్ ఆఫీసరు, ఇద్దరం కలిసి అందరినీ కలుసుకుంటూ కలుసుకుంటూ ఆయనకు తెలంగాణ వచ్చింది.
హ్మ్. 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 <chuckles> హ్మ్. ఓకే.
ఇంకా సారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయలేదు, 10-15 రోజులు గ్యాప్ ఉండింది.
గ్యాప్ ఉంది. అవును.
ఆ గ్యాప్లో నందినగర్లో ఇల్లు.
అవును.
సో మామూలుగా పోయినా నేను, ఎవరికి అపాయింట్మెంట్ ఎందుకు తీసుకోవాలి, మామూలుగా పోదాం కలుద్దామని.
హ్మ్.
సో పోయి నిల్చున్నాం లైన్లో, అందరితో పోయినా నేను.
హ్మ్.
సో ఆ రోజు నేను కాలు మొక్కిన ఆయన నన్ను గుర్తుపట్టలే.
అయ్యా! ఆ! ఆహా!
నేను పీడీ ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఫోన్ చేసేది సార్.
ఎందుకు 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 కాలెందుకు మొక్కాలనిపించింది మీకు?
అంటే తెలంగాణ తెచ్చిన ప్రదాత ఆయనే, తెలంగాణకు ఆయన గాంధీ.
అంటే మనం ఈ తరంలో చూస్తామా చూడమా అనేటువంటి ఆ!
ఎస్ అంటే తెలంగాణ నాకు, నేను ఆంధ్రాలో పనిచేసిన, రాయలసీమలో పనిచేసిన, వివక్ష చూసిన, తెలంగాణ రూరల్ తెలంగాణలో మా ఊళ్ళో చిన్నప్పటి నుంచి ఉన్న స్థితిగతులు నాకు బాగా తెలుసు.
హ్మ్. హ్మ్.
వ్యవసాయ నేపథ్యం నుంచి వచ్చిన కుటుంబము, మా 3 ఊర్లలో వ్యవసాయం ఉంటుంది, దాదాపు ఒక 30 నాగండ్ల వ్యవసాయం.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అక్కడ వాళ్ళు ఎంత అంటే పేదత్వము ధనికత్వానికి ఎంత తేడా ఉంది. మరి పేద కుటుంబాలు విద్యను ఇస్తలేవు.
హ్మ్.
మా నాన్న బిఏఎల్ఎల్బిలో అడ్వకేటు ఉర్దూ మీడియంలో చేసిండు కాబట్టి మమ్మల్ని అందరినీ చదివించిండు.
హ్మ్.
మరి మా దగ్గరి బంధువులు మా ఊళ్ళో ఉన్న 400 కుటుంబాల పిల్లలు మాలాగా చదివినరా?
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు ఎప్పుడు చదవాలి?
ఎప్పుడు చదవాలి?
మరి తెలంగాణ వచ్చింది కదా ఇవాళ సాధ్యమైంది.
హ్మ్.
ఇవాళ మా ఊళ్ళో అప్పుడు 50,000 60,000కి ఎకరం, లక్ష ఉంటుండే తెలంగాణ వచ్చినప్పుడు.
హ్మ్.
ఇవాళ మా ఊళ్ళో 25 లక్షలకి ఎకరం అయింది, ఎక్కడ లేదు.
హ్మ్. తక్కువ తక్కువ ఏడలేదు అంతకన్నా తక్కువ. హ్మ్.
మరి ఇది తెలంగాణ, దీనికే నేను కొట్లాడిన తెలంగాణ రావాలని తపన నాకు.
హ్మ్. హ్మ్. ఆ రోజు కలిసిర్రా మీరు మరి పోయినప్పుడు?
ఆ రోజు కలిసిన చాలామంది ఉండే, నన్ను గుర్తుపట్టలేదు.
ఆ! ఆ! హ్మ్.
నేను పోయి అంటే నాకు అంతకుముందు పీడీ ఉన్నప్పుడు నాకు తను ఎంపీ ఉండే అప్పుడు, బహుశా 2002 నుంచి 4 వరకు అనుకుంటా ఎంపీగానే ఉండే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను పార్లమెంట్లో కొట్లాడుతున్న తెలంగాణకు నాకు ఫోన్ చేసిండు ఒకరోజు, నాకు ఇంకా వర్డ్స్ చెవిలో వస్తాయి నాకు.
హ్మ్. అంతేనా? ఆ!
పార్లమెంట్లో కొట్లాడుతున్నా, నేను రాష్ట్రం కొరకు కొట్లాడుతున్నా, నీకు నా ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చినప్పుడు నువ్వు కొద్దిగా మన నియోజకవర్గానికి న్యాయం చెయ్యు, ఈ జిల్లా ప్రజలకు న్యాయం చెయ్యు, నువ్వు అంటే వస్తే నా పలానా వాళ్ళు పలానా వాళ్ళు వస్తారు, నువ్వు అటెండ్గా అని చెప్పేసి నాకు ఒకసారి ఫోన్ చేసి చెప్పారు సార్.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే ఏమన్నా సమస్యలతో వస్తానో లేకపోతే ఇంక దేనికోసం వస్తే ఆ! హుహు.
సో నాకు అది బాగా గుర్తు. సో తెలంగాణ తెచ్చినాక తెలంగాణ కొరకు ఎన్ని ఏళ్ళు వెతికి చూసినాం మనం.
ఆ! ఆ! అవును.
ఇవాళ తెలంగాణ వచ్చినాక మనం కళ్ళారా మనం చూసినాం ఏం సాధించినామని.
ఏం సాధించ
సో 2014లో నేను పోయినప్పుడు మొక్కినాను, కాలు మొక్కినా అందరి ముందర కాలు మొక్కినాను నేను.
హ్మ్. హ్మ్. అంటే అప్పుడు మీరు అలా కాలు మొక్కుతా ఉంటే, ఒక పొలిటీషియన్ కాలు మొక్కుతా ఉంటే చుట్టుపక్కల మీతో పాటు పనిచేసిన ఆఫీసర్లు ఉంటారు. మీ పై అధికారులు ఉంటారు.
ఆ రోజు నన్ను ఎవరు గుర్తుపట్టలేదు, ఎవరు సారు గుర్తుపట్టలేదు, ఆ రోజు నన్ను ఎవరు కూడా గుర్తుపట్టలేదు.
వాళ్ళు ఎవరు మిమ్మల్ని ఆ! గుర్తుపట్టలేదా?
ఎందుకంటే నేను చాలా సీదా మనిషిని, నన్ను ఎవరు కూడా బయటకు పోతే Venkatrami Reddy అంటే బయట చాలామందికి న్యూస్లో తెలుసు.
అవును.
బట్ నేను ప్రజలతో కలిసినప్పుడు ఆయన గీనైనా Venkatrami Reddy అంటారు.
ఓకే.
అంటే నా నేపథ్యం ఏంటంటే యాజ్ అన్ ఆఫీసర్ నాకు ఒక బ్రాండ్ ఉంటుంది, యాజ్ ఎ ఫేస్
హ్మ్. మీరు ఒక సాధారణ వ్యక్తి.
బిల్కుల్ సింపుల్.
బిల్కుల్ సింపుల్ అనమాట.
ఎస్.